HBN టీవీకి స్వాగతం. ఖరీఫ్ సీజన్లో రైతులు సాగు చేసేందుకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులను సరిపోను విత్తన, ఎరువులు, పురుగుల మందుల దుకాణాలలో అందుబాటులో ఉంచాలని
జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని లక్ష్మీ ఫర్టిలైజర్ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విత్తన, ఎరువులు, పురుగుల మందులు నిల్వలు, విక్రయాలకు సంబంధించిన రికార్డులు, బిల్లు బుక్కులు, లైసెన్సులను కలెక్టర్ తనిఖీ చేశారు. గోదాంలో నిల్వ చేసి ఉన్న విత్తనాలు, ఎరువులు, మందులను కలెక్టర్ పరిశీలించారు. ఈ పాస్ మిషన్ వినియోగం గురించి విత్తన, ఎరువుల దుకాణదారులను అడిగి తెలుసుకున్నారు. దుకాణదారులు విత్తన, ఎరువుల, పురుగుల మందుల నిల్వలకు సంబంధించిన స్టాక్ బోర్డులను పరిశీలించారు. పత్తి విత్తన ప్యాకెట్లను ఉన్న లేబుల్స్ను పరిశీలించారు. అదేవిధంగా పత్తి విత్తనాలకు సంబంధించి అన్ని రకాల నిల్వలు ఉన్నాయి, ఏ రకం ఎక్కువగా విక్రయిస్తున్నారనే వివరాలను దుకాణదారులను అడిగి తెలుసుకున్నారు. దుకాణంలో నిల్వల వివరాలను ప్రతిరోజు వ్యవసాయ శాఖ అధికారులకు అందించాలని సూచించారు. ఈ సందర్భంగా దుకాణంలో పత్తి విత్తనాలు కొనుగోలుకు వచ్చిన రైతును ఎన్ని సంవత్సరాల నుండి ఈ షాప్లో విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు, విత్తనాల నాణ్యత ఏ విధంగా ఉంది, రసీదిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. విత్తన కొనుగోలు రసీదులు జాగ్రత్తగా పొందుపరచుకోవాల్సి అన్నారు. సందర్భంగా మండల వ్యవసాయ అధికారి పరమేశ్వర్, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
మీ దగ్గర పూర్తి సీజన్ అయ్యే వరకు మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి.
Sir, all varieties. Sir, మనం
ఎంత ఉంది స్టాక్? సేల్స్ ఎంత ఉంటుంది ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం?
నలభై వేలు, ఫార్టీ థౌసండ్.
ప్యాకెట్ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
అవును. Twenty five, thirty thousand.
ఇట్లా మీ స్టాక్
Surplus ఏమో.
మేజర్ సేల్స్ వీళ్ళు.
ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? ఇది ప్రతి సంవత్సరం ఇరవై మూడు
ఇది
ఎవ్రీ సింగిల్ లైసెన్స్ చేయాలి.
ఫోటో.